హాయ్. ఈ మధ్యకాలంలో చాలామంది చాలా చెప్తున్నారు, తెలుగు సినిమాలు ఆడట్లేదు, మలయాళం సినిమాలు ఆడుతున్నాయి, మలయాళం సినిమాలు మాత్రం ఆడుతున్నాయి, తెలుగు సినిమాలు ఆడట్లేదు. మొన్నటిదాకా తెలుగు తప్ప లేదు, తెలుగు వాళ్ళు తప్ప దిక్కు లేదు దేశంలో, తమిళ వాళ్ళు మనతోనే డైరెక్షన్ చేయించుకుంటున్నారు, హిందీ వాళ్ళు మనతోనే డైరెక్షన్ చేయించుకుంటున్నారు, మన ఇండియా తెలుగు సినిమాలు పాన్ ఇండియా అయిపోయినాయి, ప్రపంచం అంతా ఆడుతున్నాయి, భారతదేశంలో ఉన్న ప్రతి భాషలోనూ మన సినిమాని ఆడుతుంది. ఇట్లా మనం డబ్బా కొట్టినంతకాలం కొట్టాం. ఇప్పుడు సడన్గా మన సినిమాలు పెద్దగా ఆడుతున్నాయి, ఆడతలేదని కదా, ఆడుతున్నాయి, మన వాళ్ళ లెక్కలో ఆడతలేదు కాబట్టి మలయాళం సినిమాలు ఆడుతున్నాయి, మలయాళం సినిమాలు ఆడుతున్నాయి. మన సినిమాలు డబ్బింగ్ చేస్తే కూడా తెలుగులో కూడా మలయాళం సినిమాలు ఆడుతున్నాయి. మొన్న ఈ మధ్యలో ప్రేమలు ఒకటి, మంజుమ్మల్ బాయ్స్ అని ఒకటి, రెండు సినిమాలు బాగా ఆడినాయి. సో వచ్చేసింది, కొంప మునిగిపోయింది, తెలుగు సినిమాలు ఆడట్లేదు. మొన్న మనకి టిల్లు స్క్వేర్ అనే సినిమా ఒకటి వచ్చింది, విపరీతంగా చేసింది, దగ్గర దగ్గర 70-80 కోట్లు 100 కోట్లు కూడా చేసిందేమో తెలియదు. అట్లాగే ఇంకో సినిమా ఏదో వచ్చింది, అది కూడా చేసింది, బేబీ 100 కోట్లు చేసింది. అంతకుముందు సామాజిక వర్గం 40 కోట్లు చేసింది. మర్చిపోతాం. అదేదో 2 వచ్చింది, పల్లెవాసం పొలిమేర 2 ఆడింది. ఇట్లా చెప్పుకుంటా పోతే గుర్తొచ్చి మళ్ళీ నేను ఒక్కో పేరు ఒక్కో పేరు చెప్పుకుంటూ వస్తే చాలా సినిమాలు ఆడుతాను ఉన్నాయి. ఇప్పుడు వచ్చి మంజుమ్మల్ బాయ్స్ అదేది ప్రేమలు ఆడినాయి. అయితే ఎంత చేసి ఉంటాయి, మహా చేస్తే 10 కోట్లు 10 కోట్లు చేసి ఉంటాయి. ఇప్పుడు 10 కోట్లు చేసేసరికి అయ్యి ఆడేస్తున్నాయి, మన సినిమాలు ఫ్లాప్ అయిపోతున్నాయి. నిన్నే కదా బేబీ 100 కోట్లు చేసింది, టిల్లు స్క్వేర్ 70-80 కోట్లు 100 కోట్లు కూడా చేస్తుందో. ఎన్ని సినిమాలు చేస్తాయి? 100 కోట్లకి 10 కోట్లకి తేడా తెలియదా మనకి? మన సినిమాలు ఎంత చేస్తున్నాయి? 1000 కోట్లు కూడా వెళ్తున్నాయి. మన ఈ 1000 కోట్లు చేసిన హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ సినిమాలు మన తెలుగులోనే ఉన్నాయి కదా. సో 1000 కోట్లు చేసినప్పుడు మనమే చేసాం, 110 కోట్లు చేయగానే కొంప మునిగిపోయింది, తెలుగు సినిమాలు మానేసి తమిళ మలయాళం సినిమాలు ఆడిని. ఇదొక ఏంటో తెలియదు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు చెప్తున్నారు, అంటే ఎవరిని భయపెడుతున్నారు. ఇన్ జనరల్ థియేటర్లకి జనం రావటం తగ్గింది. ఇన్ జనరల్ అంటే ఎందుకంటే మనం మంచి సినిమా తీయటం మానేసాం. ఏ భాషలో నుంచి వచ్చినా లక్కీగా ప్రేమలు కానీ మంజుమ్మల్ బాయ్స్ కానీ బాగా నచ్చింది ప్రజలకి. బాగా నచ్చినట్టు 10 కోట్ల రూపాయలు వచ్చిందంటే ఎంతమంది చూసి ఉంటారు? కొన్ని లక్షల మంది చూసి ఉంటారు, అంతే కదా. కోట్ల మంది చూస్తున్న సినిమాలు ఉన్నాయి కదా. 100 కోట్లు చేస్తున్నాయి అంటే ఎంతమంది చూస్తారు? 10 కోట్లు చూస్తున్నాయంటే ఎంతమంది చూస్తారు? లెక్కలు చూసుకోవాలి. సో రెండు సినిమాలు 10 కోట్లు చేయగానే మలయాళం సినిమాలే చూసేస్తున్నారు, తెలుగు సినిమాలు చూడట్లేదు. అట్లా అనుకుంటే కేజీఎఫ్ కన్నడం సినిమా, దానికి 1000 కోట్లు వచ్చింది కదా.
అంటే మన దగ్గర కూడా 40 కోట్లు 50 కోట్లు చేసినట్టుంది. సో మనం ఊరికే ఆవేశపడిపోయో కంగారు పడిపోయో ఏదో బెదిరిపోవాల్సిన అవసరం ఏం లేదు. మన సినిమాలు మన సినిమాలుగానే ఆడుతున్నాయి, వాళ్ళ సినిమాలు ఆడుతున్నాయి. Any time any day Malayalam సినిమాలు కరోనా వచ్చినాక తెలుగు భాషల్లో, I mean Telugu వాళ్ళకే కాదు భారతదేశంలో ఉన్న ప్రతి వాడికి మలయాళం సినిమా పరిచయం అయింది. మలయాళం సినిమా ఒక మన ఇంట్లో మన టీవీ సీరియల్ లాగా ఇప్పుడు మలయాళం సినిమా చూడటం ఫ్యాషన్ అని కాదు, నిజంగా బాగుంటున్నాయి కాబట్టి చూస్తున్నారు. టీవీ సీరియల్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు కూడా తెలుగు సీరియల్ మానేసి చాలా వరకు మలయాళం సినిమాలు చూస్తున్నారు. అది రెగ్యులర్ ప్రాక్టీస్ అయిపోయింది. మలయాళం సినిమాలు కూడా చాలా వరకు ఏం చేస్తున్నారంటే తెలుగులో డబ్ చేసి ఓటీటీలో రిలీజ్ చేస్తున్నారు. పోతే తెలుగు సినిమాలు చూడటం లేదు ఓటీటీలో కూడా అంటున్నారు. తెలుగు సినిమాల ప్రాబ్లం ఏంటంటే మనకు రిలీజ్ అయిన ప్రతి సినిమా ఓటీటీలో రాదు. మనకు కొన్ని సినిమాలే వస్తాయి ఓటీటీలో. మనం 250 సినిమాలు దగ్గర దగ్గర రిలీజ్ అవుతున్నాయి. 250 సినిమాలు మీకు ఎన్ని చూడండి, మీరు లెక్క వేసుకుని సంవత్సరానికి 50 సినిమాలు లోపే ఉంటాయి ఓటీటీలో వచ్చాయి. మరి అన్నీ చూడాలంటే చూడలేం కదా. ఆ 50 సినిమాల్లో బాగున్న సినిమాలకి బ్రహ్మాండంగా ఉంటుంది, బాగున్న సినిమాకి ఉండదు. మలయాళం సినిమాకి తెలుగు సినిమాకి చూసుకుంటే మలయాళం సినిమాకి వచ్చేటప్పటికి ఏమవుతుంది, భారతదేశంలో ఉన్న అన్నీ కలిపి చెప్తారు. ఈవెన్ మన తెలుగు సినిమాకైనా మలయాళం సినిమా చిన్న సినిమా అయినా కానీ మొత్తం భారతదేశం చూస్తుంది. మన చిన్న సినిమాని భారతదేశం అంతా చూడదు, మన సినిమాని మన తెలుగు వాళ్ళు మాత్రమే చూస్తారు. సో ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి, కొంచెం గట్టిగా చూసుకుని ఆలోచిస్తే మనకే బుర్రకు తాడుతుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూర్చోని ఏదో నేనే మేధావి నేనట్టు చెప్పడం కూడా నాకు నచ్చలేదు, అసలు చెప్పడమే ఇబ్బందిగా ఉంది. కానీ ఊరికి ప్రతి వాళ్ళు మలయాళం సినిమాలు ఆడుతున్నాయి తెలుగు సినిమాలు ఆడట్లేదు అంటే కోపం వస్తాను, చిరాకేస్తాను. అందుకని చెప్పాల్సి వచ్చింది చెప్పాను. మీరు కోపడరు కాదు, నాకు కోపం రాలేదు, నిజంగా చెప్తున్నాను, నమ్మండి. Thank you, bye.